హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ చింటూ బిట్టు ఇద్దరు తొంగి చూస్తున్నారని చెప్పి చూస్తున్నారా హితమ్మతో పాటు. ఇంకా నేనైతే వాష్రూమ్లోకి వెళ్ళానండి మార్నింగ్ మార్నింగే లేచి. ఇంకా లేచి చూసిన వెంటనే నాకు ఈ ఎలుకైతే దర్శనం ఇచ్చిందనమాట. అంటే ఒక బకెట్లోకి అయితే పడిపోయిందండి చిట్టి ఎలుక. ఇంకా దాన్ని అయితే అప్పటికే చింటూ బిట్టు కూడా లేచేశారండి. ఇంకా అందుకోసమని చెప్పి తోడుకొచ్చి చూపించాను అనమాట. వాళ్ళు ఏది చూసినా సరే కొంచెం విచిత్రంగా చూస్తారనమాట. అందుకోసమని చెప్పేసి కొంచెం అలా చూస్తూ ఉంటారని చెప్పేసి చూపించాను. చూస్తున్నారు కదా ఎంత విచిత్రంగా చూసారో. ఇంకా ఆ ఎలుకనైతే వదిలేశానండి. ఇంక ఇక్కడ చింటూ బిట్టు హితమ్మతో పాటు మా హస్బెండ్ అయితే కాసేపు అలా ఆడుకున్నారండి.
మొన్న చెప్పాను కదా, ఇద్దరు అల్లుళ్ళు ఒకేసారి వచ్చేసరికి ఇక మా నాన్న అయితే నాటి కోడి అయితే తెచ్చారండి. చికెన్ ఎప్పుడు తింటాం కానీ నాటి కోడి మాత్రం ఎప్పుడో ఒకసారి తింటాం. మావైతే కోళ్ళు చాలానే ఉండేవండి. కాకపోతే ఇక్కడ ప్లేస్ లేక, అంటే పెంచుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే లేదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒకదాని వెనుక ఒకటి అమ్మేశారనమాట.
ఇంకా
ఇప్పుడైతే ఫెస్టివల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి కోడిని అయితే కోసేసాం. ఇంకా కోసేసి ఫస్ట్ అయితే దీన్ని కోసిన తర్వాత భాగాలు వేయాలంట. ఇంట్లో కోసినా సరే ఒక 2-3 భాగాలు వేసిన తర్వాత మనమైతే సాంబార్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే కోస్తున్నారండి. ఇంకా కోసేసిన తర్వాత అయితే మనం చికెన్ వండుకోవడమే. ఒక సైడు మా మరిది అలానే మా పూజ అయితే డల్ గా కూర్చున్నారు. ఇంకో సైడ్ అయితే మా అమ్మ వంట చేస్తుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ అలానే మా నాన్న అయితే ఇక్కడ చికెన్ అయితే కోస్తున్నారు. కానీ నేను మాత్రం ఇలా బిట్టుని ఎత్తుకొని చింటూని చూసుకుంటూ ఇలా ఆడిపిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారండి. ఇంకా చింటూ చూస్తున్నాడు కదా, నిద్ర వస్తుందా అన్నట్టు రాదా అన్నట్టు అయితే ఉన్నాడనమాట. అలా పడుకొని లేడు, ఇలా మేలుకొని లేడనమాట. ఇంకా ఈ గ్యాప్ లో మా అమ్మ చికెన్ కూడా కంప్లీట్ చేసేసిందండి. ఇంకా చికెన్ అయితే చాలా బాగా కుదిరింది. అందులోనూ గుడ్లు కోడి, నాటి కోడి కదా, టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటది. ఇంకా టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాను ఎలా ఉంటదా అన్నట్టు. నేనైతే చాలా మిస్ అయ్యానండి నాటి కోడిని. మాకు కోళ్ళు ఉన్నప్పుడు మాది మేము కోసుకోం కానీ ఎవరిదైనా తెచ్చి కోసేవారు మా నాన్న అయితే. ఇంకా నేనైతే నాటి కోడిని చాలా మిస్ అయ్యాను. చాలా రోజుల తర్వాత తినబోతున్నాను మళ్ళీ. ఇంకా ఇదైతే చికెన్ లోకి సలాడ్ ఇంకా మా చెల్లె ప్రిపేర్ చేసింది. ఫైనల్లీ మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఎప్పుడైనా సరే తెలిసిందే కదా, ఇంకా ముద్ద దానికైతే కాంబినేషన్ సూపర్ గా ఉంటది. ఇంక ఇదైతే మా చెల్లి వాళ్ళ కోసం అని చెప్పేసి పాయసం అయితే చేసిందండి మా అమ్మ. ఇంకా ఇన్ని ఉన్న తర్వాత ఇలా స్వీట్ ఏదైనా లేకపోతే ఎలా చెప్పండి, అందుకోసం అని చెప్పేసి నిజం చెప్పాలంటే అది నేనే చేశాను. టేస్ట్ మాత్రం సూపర్, చాలా చాలా బాగుందన్నమాట.
ఇంకా నేనైతే హ్యాపీగా, నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం కదా, ఇంకా నాకైతే వేసిస్తుంది మా అమ్మ. నేనైతే బాగా తినేసానండి. ఒకటికి 2 సార్లు అన్నట్టు తిన్నాను. ఇంకా మా చెల్లి మా హితమ్మకైతే వేసిస్తుంది. మా చెల్లి ఉంటే నన్ను ఏ మాత్రం పట్టించుకోదు. మా చెల్లిని బాగా విసిగిస్తుంది. కానీ మా చెల్లి ఏ మాత్రం విసుక్కోకుండా హితమ్మకు మాత్రం హ్యాపీగా చేస్తదండి ఏం అడిగినా సరే. ఇంకా నేనైతే జడ దూతున్నాను. ఇప్పుడైతే ఊరికి బయలుదేరడానికి జడైతే దూమనింది. ఇంకా నేను ఇంట్లో ఉన్నానంటే ఖచ్చితంగా నేనే దువ్వాలి. ఇంకా నేనైతే దువ్వేశానండి. ఇంక ఇవి సంసారానికి అని చెప్పేసి పాత్రలన్నీ తీసుకెళ్ళిపోతుంది. యాక్చువల్గా చెప్పాలంటే అక్కడ పైనున్న వాటిలో సగం ఆ అమ్మాయివే. ఇంకా అమ్మాయికి అప్పుడు కంపెనీకి అయితే వెళ్ళేది కదా, ఇయర్లీ ఒకటి అన్నట్టు ఇచ్చేవాళ్ళనమాట. ఇంకా అలా చాలానే పోగేసి పెట్టింది. కానీ ఇవేవి తీసుకెళ్ళలేదు. మా పూజకి ఏది అవసరమైందో అది మాత్రమే తీసుకెళ్తుంది. ఇంక అన్నీ మాకైతే కొత్త ఇల్లు ఉంది కదా, ఇంకా ఆ ఇల్లు రెడీ అయిన తర్వాత అక్కడ పెట్టుకోమని చెప్పేసి అయితే వెళ్తుంది. అప్పటి నుండినే అలా చెప్పిందిలేండి. ఇంకా మా చెల్లికి ఇది చాలా అవసరం అంట, అందుకోసం అని చెప్పేసి తీసుకెళ్తుంది. ఇంకా హాట్ బాక్స్ ఒకటి, ఇది వచ్చేసి క్యారీ అండి, అంటే లంచ్ బాక్స్ అన్నమాట. ఇంకా మా మరిదికి కావాలని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంకి తీసుకెళ్తుంది అనమాట. మా చెల్లికి ఎవరు గిఫ్ట్ ఇచ్చినా లేకుంటే మా చెల్లె ఏదైనా కొనుక్కున్నా భలే క్వాలిటీగా కొంటుందండి. క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటది. ఇవి కూడా సేమ్ క్వాలిటీ సూపర్ ఉన్నాయి. ఇంకా మా చెల్లి వాళ్ళైతే బయలుదేరేశారనమాట.
అమ్మ
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఎంతో హ్యాపీగా వస్తాం కదా, ఇంకా వెళ్ళేటప్పుడు అంతే సాడ్గా వెళ్తాం. కానీ నేనైతే చాలా భయంగా వస్తానండి ఇంటికి. ఇక్కడ వచ్చిన తర్వాత ఏమవుతుందా ఏంటా, పిల్లల్ని ఎలా చూసుకోవాలా అని చెప్పేసి. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం నాకు మరీ అంతగా ఏం బాధ అవ్వదు ఈ మధ్య. ఎందుకంటే ఇంకా చిట్టు బిట్టుతో ఏగడమే సరిపోతుందన్నమాట. ఇంకా మా అమ్మ నాన్నని నేను వాళ్ళలో చూసుకుని సరిపోతుందండి. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నాకైతే కొంచెం ఇంట్లో ఏదో పోయినట్టుందన్నమాట. ఇంకా అలా కూర్చొని కాసేపు అయితే చాలాసేపు టైం వేస్ట్ చేశానండి. వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ టైం వేస్ట్ అయితే చాలానే చేశాను. ఇంకా మా అమ్మ అయితే పనులు చేసుకుంటుంది. ఇంకా మా అప్ప పనులు చేసుకొని చేను దగ్గరికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి అయితే వెళ్ళిందనమాట. ఇంకా పిల్లలైతే తెలిసిందే కదా, ఎవరేమన్నా తింటుంటే నాకు అదే కావాలని చెప్పేసి మారం చేస్తూ ఉంటారు. ఇంకొక అమ్మాయి, మా పక్కింటి అమ్మాయి అయితే ఈ చింతకాయ తినుకుంటూ వచ్చిందండి. ఇంకా హితమ్మ నాకు అది కానే కావాలని చెప్పేసి అనిందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా హితి కోసం ఇలా చింతకాయ అయితే దంచుతున్నాను. ఇలా చేస్తుంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయన్నమాట. ఒక్కోటే ఇవైతే మనం లాలీపాప్ లాగా చేసుకొని తింటాం కదా, సేమ్ ఆ టైప్ లో హితికి అయితే చేసిస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం నేనైతే హితికి చేసి ఇవ్వడం అండి. ప్రస్తుతానికైతే మా పిల్లలతో అక్కడ ఉన్న పిల్లలతో కలిసి ఒక 6 మెంబర్స్ అయితే ఉన్నామన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేనైతే 6 అయితే రెడీ చేసేసానండి. లాలీపాప్ లాగా భలే ఉన్నాయి. మా చింటూ చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా తింటున్నాడో. లాలీపాప్ చూపించరా అంటే మాత్రం చూపించట్లేదండి. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా చూపించాడో, ఎంత సడన్ గా ఒక్క సెకండ్ కూడా లేదు, అంత బాగా చూపించి వాడంతటి వాడే వెళ్ళిపోయాడు లాలీపాప్ లాగా. బిట్టుకు ఫస్ట్ అయితే నచ్చలేదు కానీ ఆ తర్వాత తర్వాత నచ్చేసిందండి. చింటూ అయితే టక్కున తినేసాడనమాట. కానీ బిట్టు అలా కాదండి, కొంచెం స్లో స్లోగా తినడం స్టార్ట్ చేశాడు. బాగా నచ్చింది. దాదాపు 1 అవర్ వరకు తిన్నాడనమాట దాంతోనే. ఇంకా హితికి కూడా చాలా బాగా నచ్చింది. హితినే కదా కావాలని చెప్పేసి చేసుకునింది. ఇదైతే కొత్త చింతపండు లాలీపాప్ చేసుకోవడానికి కుదరలేదండి, పాతదైతే ఇంకా బాగుంటది. ఇంకా నేనైతే అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. చింటూ బిట్టు కూడా మా అమ్మ తీసుకెళ్లి ఆడిస్తుందండి. ఇంకా నేనేం చేయాలన్నట్టు పాత్రలు అయితే తోమేస్తున్నాను. మా చెల్లి మాత్రం ఉండింటే ఈ పనంతా మా చెల్లె కూడా చేసేసేది. అమ్మాయికి ఈ మధ్య బాగా అలవాటైపోయింది. ఇంకా అన్ని పనులు ఒకతే చేసుకుంటది కదా, అలా అలవాటైపోయింది అనమాట. నాకేమో మా అత్తమ్మ ఉంటదండి. ఇంకా నేను చేసినా చేయకపోయినా ఓకే, ఇంకా మా అత్తమ్మ చేసేసుకుంటది. ఇంకా నాకు కొంచెం బద్ధకం అనమాట చేయాలంటే. పిల్లల దగ్గరే ఆడిపించుకొని కొంచెం అలవాటు అయిపోయింది కదా ఈ పనులు చేయక, ఇంకా అలా అన్నట్టు. ఇంకా సడన్ గా ఈ కప్పు అయితే జారి పడిపోయిందండి. ఎక్కడ పగిలిపోయిందా అనుకున్నాను. My luck నేనైతే పగలలేదనమాట. అదైతే ఎన్ని ఇయర్స్ నుండి ఉందో అసలు, ఆ 10 ఇయర్స్ నుండి ఉందన్నమాట ఆ కప్పు. నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి మా హస్బెండ్ కి అందులోనే ఇస్తున్నాను, ఎవ్వరు కూడా తాగరు. ఇంకా నేనైతే పాత్రలు అయితే ఇక్కడ తోమేస్తున్నానండి. ఈ గ్యాప్ లో చింటూ బిట్టు నిజంగా మామూలుగా లేదనమాట. ఒకటే అన్ని మీకైతే కట్ చేశానండి. అదంతా నాకు వచ్చి పైకి ఎక్కేది, అది ఇది చేసేది, వాటర్ ముంచేసేది, ఇదంతా చేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ టైం అన్నమాట ఇదైతే. ఒక 4, 4:30 ఆ మధ్య అవుతుందండి. ఇంకా పిల్లలకైతే స్నానం టైం కదా, ఇంకా అలా పాత్రలు తోమేసిన తర్వాత నీళ్ళైతే మంటేస్తున్నానండి. అగ్గి అయితే మంటిచ్చేస్తున్నాను. ఇంకా నీళ్ళు కాకపోతే పిల్లలకైతే స్నానం చేపిచ్చేస్తే ఒక పని అయిపోతది. ఈ పని కరెక్ట్గా 4 o'clockకి స్టార్ట్ చేస్తే 5:30 అవుతది, 6 కూడా అయిపోతది. ముగ్గురికి స్నానాలు చేపిచ్చి వాళ్ళకి రెడీ చేసేసరికి. ఇంకా వాళ్ళకి అలా రెడీ చేస్తారా, ఒక్కోసారి పడుకునేస్తారండి. అలానే రెడీ చేస్తూ ఉంటే ఒక్కోసారి అయితే రెడీ అయ్యి ఆడుకుంటారనమాట కాసేపు. హితి మాత్రం ఖచ్చితంగా రెడీ అయిన వెంటనే వీధిలోకి వెళ్ళేసి అందరితోనూ కాసేపు మన్నులో ఆడుకొని వస్తది. చాలా మంచి అలవాటు కదా, నాకైతే భలే ఇష్టం అండి. అంటే ఎండ టైంలో ఎక్కడా వెళ్ళకూడదు, ఇంట్లోనే పడుకోవాలి, ఆడుకోవాలి, చదువుకోవాలి. కానీ ఖచ్చితంగా సాయంత్రం ఒక 5 to 6 ఆ 1 అవర్ గ్యాప్లో ఖచ్చితంగా పిల్లలు మన్నులోనే ఆడుకొని ఏం పర్వాలేదు. నాకైతే అలానే ఇష్టం అండి. నేను కూడా సేమ్ హితికాకి అదే అలవాటు చేశాను. ఇంకా స్నానం చేపించేసరికి 5 అవుతుంది. ఇంకా 5 to 6, 7 మధ్య ఆడుకుంటుందన్నమాట మన్నులో. చాలా హెల్తీగా ఉంటారండి. ఇంకా నాకైతే అలానే ఇష్టం. మీకెలాగ ఇష్టమో కామెంట్ చేసేయండి. మన పిల్లలు మన్నులో ఆడుకుంటారా, ఎక్కడ ఆడుకుంటారా కాదు ముఖ్యం, ఆడుకోవాలి ఈవినింగ్ టైంలో, అదే చాలా బెటర్. ఇంకా నేనైతే వానొచ్చేలాగుందండి, అందుకోసమని చెప్పేసి ఇక్కడ బట్టలన్నీ తీసేస్తున్నాను. ఏంటో కొంచెం అయితే మూసుకునేసిందనమాట, ఇంకా అందుకోసమని చెప్పేసి తీసేస్తున్నాను. మా అమ్మ అయితే చేను దగ్గరికి మళ్ళీ వెళ్ళింది. ఇంకా వెళ్ళేసి ఆవులనంతా కట్టేసేసి ఆ తర్వాత అయితే వస్తుంది. ఇంకా మా అమ్మ వచ్చేంత వరకు ఏం చేయాలి అన్నట్టు బట్టలు అయితే తీసుకొచ్చి అక్కడ వేసేసాను. ఇంకా ఇదైతే ఎసురైతే పెట్టేశానండి ఇంకా సంగటికి అన్నట్టు.
ఇంకా నేనైతే బట్టలైతే మర్చేసాను. పిల్లలైతే కూడా పడుకునేసారండి. హితి కూడా పడుకునేసింది. ఇంకేం చేయాలి, గమ్మున కూర్చోవాలి. దాంతో నెట్ కూడా అయిపోయింది. ఇక్కడికొస్తే ఫాస్ట్‌గా వస్తదనమాట నెట్టు. అసలు మనం నెట్ ఆన్ చేసి పెట్టామా లేదా అన్నది కూడా నేను మర్చిపోతానండి. ఆ హడావిడిలో, పిల్లల హడావిడిలో. ఒకవేళ ఆన్ చేసి పెట్టింటే మనం యూజ్ చేయకున్నా సరే 100% కంప్లీట్ అయిపోతుంది. నాకైతే నిజంగా చాలా బాధేస్తుంది. ఒక్కోసారి అయితే మార్నింగ్ టైమ్ 8:00కి, 7:00కి అయిపోతుంది. నిద్ర లేసి చూసేసరికి అయిపోయి ఉంటుందన్నమాట. 100% యూజ్ అయింది అని చెప్పేసి చూపిస్తది మెసేజెస్. అప్పుడైతే నిజంగా మామూలుగా రాదు కోపం. అసలే నెట్‌కు నాకు చాలా డిమాండ్ అనమాట. మా హస్బెండ్‌ని అడిగేసి ప్రతిరోజు 2 GB, 1.5 GB నేను ఎక్స్ట్రా వేపించుకుంటూ ఉంటాను. అలాంటిది సడెన్‌గా ఏమి యూజ్ చేయకుండా అయిపోతే ఎంత బాధ అవుతది. అందుకోసమని చెప్పేసి ఒక్కోసారి అయితే మా హస్బెండ్‌ని అడుగుతాననమాట. నువ్వేమన్నా యూజ్ చేసావా నైట్‌లో అని. లేదు అంటారు. ఇంకా అప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతాను. అయ్యో! అంటే నెట్ ఆఫ్‌లో పెట్టింటే బాగుండే అనేసి. మీరు ఎప్పుడైనా ఇలా ఫేస్ చేసారా లేదా కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఈ నెట్‌వర్క్‌తో, ఈ డేటా నెట్‌తో చాలా అంటే చాలా విసుగొచ్చేస్తదండి. ఇంకా ఇది నైట్ టైం అండి. ఇంకా చేపలైతే తెచ్చారనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళంతా వెళ్ళిపోయారండి. ఇంకా చేపలైతే తెచ్చారు. నా తమ్ముడు ఏమన్నాడంటే కబాబ్ చేసేయని చెప్పేసి. ఇంకా నేనైతే పులుసు పెడదాం అనుకున్నానండి. కానీ మా నాన్న కూడా కబాబ్ చేసుకొని తినండి అని చెప్పేసి అన్నారు. మా నాన్నైతే ఎక్కువగా తినరులేండి, ముళ్ళులతో భయం. ఇంకా నాకైతే చేపని ముట్టేదే లేదు. అలాంటిది ఇప్పుడైతే నేనే చేసి వండి పెడుతున్నాను అందరికీ. ఇంకా ఈ మధ్య కొంచెం ఇష్టమైందనమాట. ఇష్టమేం కాదు, పిల్లలకి ఇది పెడితే కొంచెం మంచిది కదా బ్రెయిన్‌కి అన్నట్టు ఇంకా నేను కూడా తినడం స్టార్ట్ చేశాను. ఏదైనా సరే మనం చేస్తూ చెప్తే అది వింటారండి పిల్లలైపోని, పెద్దలైపోని. మనం ఏం చేయక నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అంటే అస్సలు వినరనమాట. నువ్వే చేయట్లేదు నేనెందుకు చేయాలి అనే దీంతో ఉంటారండి. ఇంకా అందుకోసమనే ఏమో నాకు అలవాటు అయిపోయింది ఇప్పుడు ఫిష్ చేయడం, తినడం అంతా కూడా. కాకపోతే నైట్ టైంలో తినాలంటే కాస్త భయం అండి. ఈ ముళ్ళులు అవి ఉంటాయి కదా. నేనైతే ఫిష్ కబాబ్‌కి మసాలాలంతా దట్టించి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేశాను. ఒక 2-3 అవర్సే పెట్టేశానండి. ఇంకా బయటకు తీసిన తర్వాత ఆయిల్లో అయితే వేస్తున్నాను. ఇంకా చాలా అయితే చాలా బాగుంటది అని అనుకుంటున్నాను. ఎందుకంటే స్మెల్ అంత బాగా వస్తుంది, గుమాలిస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఫ్రై చేయడం స్టార్ట్ చేసేసాను. ఈ మధ్యలో మా తమ్ముడు కూడా లేదనమాట. ఇంకా మా తమ్ముడు వచ్చేసరికి చేసేసి పెట్టేసేయాలి. వాడికి ఈ ఫిష్ అంటే చాలా ఇష్టం. అలానే మా చెల్లికి కూడా చాలా ఇష్టం అండి ఈ ఫిష్ అంటే. ఉండింటే తినిండేదో ఏమో, పాపం మిస్ అవుతుంది. అలానే ఈ వీడియో కానీ చూస్తే నిజంగా చాలా మిస్ అయ్యానే అని ఖచ్చితంగా అనుకుంటది. ఇంకా ఈ ఫిష్తో పాటు ఒక ఫిష్ అయితే పెద్దదైతే తెచ్చుకున్నాడండి నా తమ్ముడు, నా తమ్ముడి కోసం అని చెప్పేసి. ఇంకా దాన్నైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ ఫ్రై చేసినప్పుడే చెప్పేసి వెళ్ళాడనమాట.
దీన్ని ఎవరు తినద్దండి, నేనే తింటాను వచ్చి, మీ వల్ల అవ్వను కూడా అవ్వదు తినేదానికి అని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా మా తమ్ముడికే వదిలేస్తానండి. ఫిష్ అంటే చాలా ఇష్టం అని ఏం చెప్పను, ఇష్టం అంతే, ఉంటే తినాలి లేదా ఉండాలి అన్నట్టయితే ఉంటాను. ఇంక ఇక్కడైతే నేను దీన్ని కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇలా మనం ఆయిల్ దాని మీద పోస్తే అది విరిగిపోకుండా బాగా ఫ్రై అవుతుందండి. ఎక్కడో చూశాను, అందుకే అలా చేశాను. ఇంకా ఫైనల్లీ మన ఫిష్ కబాబ్ కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ సూపర్గానే ఉంది, అంత బాగాలేదని చెప్పలేం కానీ చాలా బాగుంది. ఇంకా స్టఫింగ్ అయితే ఆనియన్స్ అయితే పక్కన పెట్టేశానండి. ఆలోపే నా తమ్ముడు అయితే వచ్చేసాడండి. నేను ఒక సైడ్ వేస్తుంటే మా అమ్మ, మా తమ్ముడు, పిల్లలు కలిసి తినేశారు కొన్ని. ఇంకా ఇదైతే నైట్ టైం అని చెప్పాను కదా. ఇంకా డిన్నర్లోకి అయితే ఇలా ఈ సాంబార్ అయితే చేసింది. అలసందల సాంబార్, అలా చిక్కుడుకాయ ఉర్లగడ్డ కలిపి చేసింది. టేస్ట్ బాగుంది. ఇంకా నేనైతే డిన్నర్ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye అందరికీ, ఉంటాను.